Hi friends, welcome to Cute Hanshu channel. ఈరోజు పన్నీర్తో ఒక రెసిపీ చేస్తున్నాను. అదేంటో చూడండి. ఇంతవరకు అయితే యూట్యూబ్లో ఎక్కడా చూడలేదు ఆ రెసిపీ. నేను నా ఓన్ రెసిపీ చూడండి, చేద్దాం.
ఇది పన్నీర్ గ్రేవీ కర్రీ అండి. పన్నీర్ కర్రీకి కావాల్సింది పన్నీర్ కాబట్టి మెయిన్గా. అండ్ టమా టూ టమాటోస్ తీసుకున్నాను, టూ ఆనియన్స్, చిన్న గ్రేవీ కోసం పల్లీలు, బిర్యానీ ఆకు అండ్ పుట్నాల పప్పు, స్టార్ పువ్వు, లవంగం, దాల్చిన చెక్క, ఇలాచి, మసా మసాలాలు తీసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, ఉప్పు టేస్ట్ని బట్టి వేసుకోండి. అండ్ కారం, పసుపు అవి నెససరీ అనమాట. కారం, పసుపు, నేను కొంచెం జీలకర్ర యాడ్ చేస్తాను, ఆవాలు ఏమి వేయను. ఇవి పన్నీర్ కర్రీ గ్రేవీ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ నేనైతే ఇవన్నీ చాప్ చేసుకుంటాను, ఆనియన్స్, టమాటోస్. ఇవి ఆనియన్స్, టమాటోస్ కొంతమంది మిక్సీ చేస్తారు, బట్ నేనేంటంటే మిక్సీ ఏమి వేయను, డైరెక్ట్గా ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చిన్న చిన్న సన్న సన్న ముక్కలు కోసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. క్యూబ్స్ కర్రీలోకి అయితే ఆనియన్స్, టమాటోస్ కూడా పేస్ట్ చేసుకుంటాం అన్నమాట. అండ్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుంటున్నాను అనమాట. ఈ ప్యాన్ హీట్ అయిందా హీట్ అయిన తర్వాత గ్రేవీకి కావాల్సినవి ఫ్రై చేసుకోవడానికి అనమాట ఇవన్నీ వేస్తున్నాను. ఏం లేదు, ఒక టూ టూ స్పూన్స్ తీసుకున్నాను. పల్లీలు ఒక టూ స్పూన్స్, పుట్నాల పప్పు ఒక టూ స్పూన్స్, ఒక మూడు లవంగాలు, రెండు స్టార్ పువ్వులు, ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు యాలుక్కాయలు అలా తీసుకున్నాను అనమాట. ఇవి లైట్గా ఫ్రై అవ్వనిద్దాము, లేదంటే పచ్చి వాసన వస్తుంది మిక్స్ చేసేటప్పుడు, మనకి అదో రకంగా అనిపిస్తుంది అనమాట. సో ఫ్రై చేసి మిక్సీ పట్టుకుంటే మనకి పౌడర్ బాగా అవుతుంది. సో ఇవి లైట్గా ఫ్రై చేద్దాము. అండ్ ఇదైతే హెల్తీ రెసిపీయే. ఇగో పన్నీర్ వచ్చేసి నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. ఎందుకో చెప్తాను ముందు ముందు వీడియోలో, అంత కర్రీ ఎందుకు చేస్తున్నాను ఏంటి అని. ఇది పన్నీర్ క్యూబ్స్గా కట్ చేసుకుంటారు కదా అందరూ, కానీ నేను ఇలా తురుముకుంటానన్నమాట. ఏంటంటే క్యూబ్స్గా కట్ చేసి చేస్తే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. పన్నీర్ ఇష్టమైన వాళ్ళకి ఎక్కువ తక్కువ అన్న ఫీల్లో ఉంటామన్నమాట. సో ఇట్లా తురుముకొని చేసుకున్నాం అనుకోండి, అందరు తినొచ్చు. అండ్ ఎక్కువ తక్కువ ఏముండదు, వీళ్ళు ఇష్టంగా కూడా తింటారు. అదేవిధంగా తినని పిల్లలు ఎవరైనా ఉంటే పన్నీర్ ఎవ్వరు తినకుండా ఉండరు నాకు తెలిసి అయితే. తినని పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా కర్రీలాగా అయిపోతుంది కాబట్టి తింటారు. అండ్ పిల్లలకి కూడా ఇది చాలా హెల్త్కి మంచిది. సో ట్రై చేయండి ఇలాగా. అండ్ ఇప్పుడు నేను గిన్నెలో నూనె వేసుకుంటున్నాను. ఒక టూ టూ స్పూన్స్ ఆయిల్, ఒక స్పూన్ గీ వేసుకుందాం అన్నమాట. ఎందుకంటే మసాలా కర్రీ కాబట్టి కొంచెం గీ వేస్తే టేస్ట్ బాగుంటుంది. వేసుకున్న ఇది హీట్ అయిన తర్వాత హీట్ అవ్వనిద్దాము. హీట్ అయిన తర్వాత నేను బిర్యానీ కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు అయితే వేసుకోను, ఉట్టి జీలకర్ర వేస్తున్నాను. అండ్ ఇందులోకి బిర్యానీ ఆకు కొంచెం యాడ్ చేస్తున్నాను అనమాట. బిర్యానీ ఆకు మనం ఏదైనా మసాలా కర్రీ కానీ గ్రేవీ కర్రీ కానీ చేసినప్పుడు చాలా స్మెల్ స్మెల్ ఫ్లేవర్ బాగుంటుంది, వేసి చూడండి. అండ్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. ఇవి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన దాకా వీటిని ఫ్రై చేస్తాను అన్నమాట. అండ్ పన్నీర్ ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు కాబట్టి పన్నీరు పిల్లలకి కూడా బాగా పెట్టండి. And weekly once or twice పెట్టినా కూడా ఏం కాదు, అది ప్రోటీన్ ఫుడ్డే కాబట్టి వాళ్ళకి హెల్తీగా ఉంటారు. ఏదో ఒక రూపంలో పన్నీర్ని అయితే పిల్లలకి ఇవ్వండి. అండ్ కొంచెం పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఇది ఫ్రై అవనిద్దాము. అండ్ మా ఇంట్లో మా హన్షుకైతే పన్నీర్ చాలా ఫేవరెట్. ఇప్పుడు ఫ్రై అయ్యాయి, టమాటోస్ వేస్తున్నాను అనమాట. నేను ఏది మిక్సీ చేయట్లే, ఓన్లీ ఆ పౌడర్ ఒక్కటే మిక్సీ చేసుకుంటాను ఫస్ట్ వేయించినవి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా నేను ఇలాగే డ్రై ఫ్రై చేసేస్తాను అనమాట. అండ్ మా ఇంట్లో మా చిన్నోడు మా హన్షు అయితే పన్నీర్ బాగానే ఇష్టంగా తింటారు. సాల్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే టమాటోస్ బాయిల్ అవ్వాలి కాబట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇంకా మా వీడియోస్ చూడండి, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అండ్ ఇంకా ఇదంతా కలిసేదాకా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టుకుంటాను అనమాట. అప్పుడు ఈ టమాటోస్ ఆనియన్స్ మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతూ ఉంటాయి. మూత పెట్టుకున్నాను. స్టవ్ సిమ్ చేసుకుందాం, ఎందుకంటే అడుగంటుతుంది కూర ఎక్కువ. సో ఇగోండి ఆల్మోస్ట్ ఇవైతే దగ్గర పడ్డాయి. చూసారా కలర్ ఎంత బాగుందో, టమాటోస్ కలరు. ఇంకా ఇది ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ నేను చూపిస్తాను. అండ్ we ఇప్పుడు నేను మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేస్తున్నాను అనమాట. ఈ పేస్ట్లో ఏమేమి వేసానో ఫస్ట్ చూపించాను కదా, అదే పేస్ట్ అండి. కొంచెం వాటర్ యాడ్ చేసి పట్టుకున్నాను. డైరెక్ట్గా పౌడర్ వేస్తే ఏంటంటే ఉండలు ఉండలుగా అయిపోతుంది. సో పేస్ట్ లాగా వేస్తే మనకి కలుస్తుందని కర్రీలో వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. ఇంకా లైట్గా వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. మనము పేస్ట్ పేస్ట్ కర్రీతో పాటు ఉడకాలి కాబట్టి వాటర్ యాడ్ చేయాల్సి వస్తుంది అనమాట దీనికి. అండ్ అది ఉండలు కట్టకుండా గంటెని కింద పెట్టి కలుపుతూ ఉంటే మనకి ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట.
ఇంకా నేను కారం అయితే యాడ్ చేయలేదు చూడండి. అండ్ మనము ఈ పన్నీర్ కర్రీని చాలా వేస్లో చేయొచ్చు. బట్ నేను ఎక్కడ యూట్యూబ్లో అయితే ఈ ఇట్లా తురిమి చేసిన పన్నీర్ కర్రీ చూడలేదు. ఇంకా స్నాక్స్ ఐటమ్స్ అయితే చూసానులే, కానీ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో చూడండి. పన్నీర్ ముక్కలు ముక్కలుగా కట్ చేసి, మనం చిన్న ఫ్యామిలీ అయితే కొంచెం తెచ్చుకుంటాం కాబట్టి. అండ్ ఇదిగోండి ట్విస్ట్ ఏంటంటే అమ్మ వాళ్ళు వచ్చారు. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, చూడడానికి వచ్చారు అమ్మ వాళ్ళు. చూడండి అమ్మ ఇంకా వచ్చింది కానీ అదే పని. చిన్నోడిని మాత్రం అస్సలు వదలట్లేదు. ఆయన చిన్న చిన్న బుద్ధులు చూసి అమ్మకి అస్సలు వదలబుద్ధి కావట్లేదు, ఆడిపిస్తుంది. నేనేమో వంట చేస్తున్నా. అండ్ ఇదిగోండి ఆయిల్ పైకి వస్తుంది. సో ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేస్తున్నా లైట్గా, ఎందుకంటే ఆల్రెడీ స్పైసెస్ యాడ్ చేసా కాబట్టి స్పైసీగానే ఉంటుంది కర్రీ. సో కొంచెమే కారం వేసుకుంటున్నాను, ఆయిల్ పైకి వచ్చేస్తుంది. అండ్ ఇలా కలుపుతూ ఉంటే మనకి అడుగంటకుండా ఉంటుందన్నమాట కర్రీ. గ్రేవీ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ గ్రేవీలోకి ఆయిల్ మొత్తం పైకి వచ్చిన తర్వాత ఈ గ్రేవీ అయిపోయిందని మీనింగ్ అనమాట. ఇదిగోండి నేను తురిమి పెట్టుకున్నా చూడండి పన్నీర్ ఎలా పొడి పొడిలా ఆడుతుందో. సో అట్లుంటుందన్నమాట. ఆ పన్నీర్ని వేసేస్తున్నాను. మనం కొంచెం పన్నీర్ తెచ్చుకున్నా కూడా ఇలా తురిమితే ఏంటంటే క్వాంటిటీ చాలా వస్తుంది. సో అందరం తినొచ్చు. క్యూబ్స్లా కట్ చేసుకుంటే ఏంటంటే కొంచెం తెచ్చుకున్నా కూడా అందరికీ సరిపోదు అన్నది నా ఫీలింగ్. అది తినాలి, బట్ ఇది ఫ్యామిలీ అంతా కడుపు నిండా తినాలంటే ఇట్లా ట్రై చేయండి. సో అదిగోండి మొత్తం కలుపుతున్నాను. గ్రేవీ అంతా పన్నీర్కి పట్టేయాలి. అలాగ మొత్తం కలుపుకుంటా కలుపుకుంటూ ఉంటే సరిపోతుందన్నమాట. సో ఇది టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మనకి క్యూబ్స్లా తినడం కంటే ఈ టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా గ్రేవీ వెళ్తుంది కాబట్టి. నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. పన్నీర్ వేసిన తర్వాత కర్రీ థిక్ థిక్గా అవుతుంది. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాన్ని బాయిల్ అవ్వనివ్వండి కర్రీలో. కలుపుకుంటున్నాను అనమాట. చూడండి చూడడానికి ఎలా ఉందో కర్రీ. సో ఇప్పుడు లైట్గా ధనియా పౌడర్ యాడ్ చేసుకుందాము. ఇంతకు మించి నేను ఏం మసాలా కూడా యూస్ చేయట్లేదు దీంట్లో, ఓన్లీ ధనియా పౌడర్ వేస్తున్నాను. ఎందుకంటే పిల్లలు తినేటప్పుడు మసాలాలు ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ వేసుకోండి. ఎందుకు వాళ్ళకి కూడా కొంచెం ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఇప్పటి నుంచే వస్తే బాగోదు కదా. సో పిల్లలు తినేటప్పుడు మీరు వేసుకోవాలనుకున్న దాంట్లో హాఫ్ వేసుకొని వండడ వండండి. నేనైతే అలానే వండుతాను. కారం కూడా మేము చాలా తక్కువ తింటాం అన్నమాట పిల్లల కోసము. సో సాల్ట్, ఇప్పుడు సాల్ట్ టేస్ట్కి త సరిపడా చూసుకొని వేసుకోండి అనమాట. అండ్ కలిపేసుకుంటున్నాను. చూసారా పన్నీర్ అసలు ఎలా ఉందో, కర్రీ కూడా చాలా కర్రీ అయింది. ఇలా కలుపుకోండి. ఈ panner curry ఏంటంటే చపాతీలా బాగుంటుంది, అన్నంలో కంటే చపాతీలా బాగుంటుంది. అర్థమైపోయే ఉంటుంది. ఈరోజు మాది చపాతీ, సో నేను ఇలా panner curry చేశాను అనమాట. చూడండి కర్రీ అయితే ఇలా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. నాకు తెలిసి మన మిడిల్ క్లాస్ పీపుల్కి ఇలాంటి కర్రీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you for watching.